హ్మ్.
నిన్న శాఖ నిన్న ఏదో సదస్సు ఏదో పెట్టుకున్నాడు మళ్ళీ వైజాగ్లోని ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
ఆయన పొగట్టు సిగ్గుపడిపోతున్నాడు. ఈ చేతులు చేతులు పీసుకొసుకుంటాను.
<laughs> ఆ!
చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదు ఏళ్ళు అని చెప్పేసి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అంటాడు.
ఆ!
జగన్మోహన్ రెడ్డిని చూపించి యాభై ఏళ్ళు యంగమాన్ అని చెప్పేసి అని అంటున్నాడు.
ఆ!
వైట్ షర్ట్ వేసుకున్నాడు శుభ్రంగా అంటే సిగ్గుపడిపోతున్నాడు.
ఆ!
అది ఆ సభ ఏంటి, నువ్వు అక్కడ ఏం చెప్పాలి?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డిని మంచి చేస్తానుకో, లేదంటే చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తానుకో కాదు కదా, అవునా?
హ్మ్. మరి ఆ లెక్క ప్రకారం అయితే సరే వయసు అనేది ఏదో వాళ్ళు అయిపోయింది అది ఇదని ఏదో అంటున్నారు కదన్నా. మరి మన యంగ్ మ్యాను, యంగ్ యువకుడు, ఇంత విజన్ ఉన్న నాయకుడు దేశంలో ఎవరు లేరని చెప్పి బిల్ గేట్స్‌ని మొదలు పెట్టుకొని అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ ఎవరైతే మొత్తం టాప్ ఫైవ్ హండ్రెడ్ ఫార్చ్యూన్ జాబితాలో ఉన్న వాళ్ళంతా ఈ అన్నని కలిసి కంపెనీలు పెట్టొచ్చు కదా! దడ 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 ఉద్యోగాలు ఇవ్వచ్చు కదా! దడ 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 దడ.
కంపెనీ పెడితే ఫిఫ్టీ పర్సెంట్ షేర్ ఇవ్వాలి అన్నకి. బొక్కలే కంపెనీ పెడితే అయిపోద్దా?
ఆ! ఆ!
కంపెనీ పెడితే అందులో ఫిఫ్టీ పర్సెంట్ షేర్ ఇవ్వాలా?
హ్మ్.
మరి అనుకుంటున్నావు నువ్వు, వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనోడు ఆస్తి ఎంతయ్యా? రెండు వేల నాలుగుకి ముందే ఆస్తులు ఎంతయ్యా?
అప్పులు.
పది లక్షలు ఎంత చూపించాడు ఎఫిడవిట్లో. ఇప్పుడు రెండు వేల తొమ్మిదికి వస్తాడికి ఎంత, రెండు వేల పద్నాలుగుకి వస్తాడికి ఎంత అయింది అది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దేశంలోనే రిచెస్ట్ సీఎం. ఎలా ఇప్పుడు రూపాయి ఆ సొల్లు మాటల రూపాయి జీతం లేదు, బొక్క లేదు.
రూపాయి రూపాయి జీతం అన్నా. హ్మ్.
రూపాయి జీతం తీసుకొని పక్కన ఐదు కిలోమీటర్లు వెళ్తానికి హెలికాప్టర్లో వెళ్తున్నాడు. లెక్క డబ్బు కాదు ఏంటి, ప్రజల సొమ్ము కాదు ఏంటి అది?
హ్మ్.
అవన్నీ ఊరికే మాటలు.
హ్మ్.
షర్మిల ఒక ట్వీట్ వేసింది చూసావా? ఎలా
ఆ! చూసా అన్నా.
చూసావా?
ఆ! చూసా, ఇందాకే చూసా.
చూసావా?
ఆ!
అదే జగన్మోహన్ రెడ్డి నేను మళ్ళీ ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తా, విశాఖపట్నమే రాజధానిగా ఉంటుందని చెప్పేసి నిన్న ఎప్పుడో మాట్లాడాడు కదా.
హ్మ్. ఇదే ఇది అన్న ఏం ట్వీట్ చేసిందంటే, పరిపాలన రాజధానిలో ఇన్నాళ్ళు పాలన మొదలు పెట్టడానికి ఏం అడ్డొచ్చింది?
అంటే నిన్న మాట్లాడాడు కదా, నేను మళ్ళీ గెలిచిన తర్వాత ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తా,
హ్మ్. హ్మ్.
ఇదే రాజధానిగా ఉంటుంది, ఇదే నా కమిట్మెంట్ చెప్పేసి అని అన్నాడు కదా.
హ్మ్.
మరి ఇన్నాళ్ళు నిన్ను ఎవడ ఆపాడయ్యా?
అంతే కదా మరి.
ఇన్నాళ్ళు నిన్ను ఎవడ ఆపాడు, నువ్వెందుకు వెళ్ళలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పేసి అని డైరెక్ట్గా వాళ్ళ చెల్లి, సొంత చెల్లి చెప్పించి కొట్టినట్టు చెప్పింది.
హ్మ్. పరిపాలన రాజధాని అని చెప్పి విశాఖ ప్రజలను మూడేళ్లుగా మోసం చేయడం మీ చేతగాని కమిట్మెంట్.
వేసింది బ్యాండ్.
IT hills నుంచి దిగ్గజ కంపెనీలు వెళ్ళిపోతున్నా చూస్తూ ఉండడం కోసం మీ రోడ్ మ్యాప్. ఆంధ్రుల తలమానికం వైజాగ్ స్టీల్ను కేంద్రం అమ్మేస్తుంటే ప్రేక్షక పాత్ర వహించడం మీ విజన్. రైల్వే జోన్ పట్టాలు ఎక్కకపోయినా మౌనం వహించడం మీకు ప్రాక్టికల్. గుట్టల్ని కొట్టడం, పోర్టుల్ని అమ్మడం, భూముల్ని మింగడం ఇదే వైశాఖపై అసలు పోర్టులను అమ్మడం, భూముల్ని మింగడం.
ఓయమ్మా, ఏం ప్రాస అది! గుట్టాలను కొట్టడం, పోర్టులను అమ్మడం, భూములను మింగడం. అమ్మ, ఏమన్నా డైలాగ్ అది!
ఇదే ఇదే విశాఖపై వైసీపీ విజన్. ఇప్పుడు ఎన్నికల ముందు పదేళ్ల వ్యూహాల పేరుతో కొత్త నాటకాలు కాదా అని వాళ్ళ సొంత అన్నను ప్రశ్నించిందన్న ట్విట్టర్ ఫేస్బుక్ వేది.
అర్రే. కానీ ఆ ప్రా ఈ లాస్ట్ డైలాగ్ మాత్రం ఎలా ఉంది, గుట్టలను కొట్టడం, పోర్టులను అమ్మడం, భూములను మింగడం.
ఉమ్. పోర్టుల్ని అమ్మడం, భూముల్ని మింగడం.
సమాధానం చెప్పి మిస్ అవుతుంది. మీ చెల్లి అడుగుతుంది, చెప్తాడంటావా చెప్తాడంటావా?
హ్మ్. ఆ?
చెప్పడు. ఎవరినో ఒకరిని తీసుకొచ్చి మన కింద ఎవరో ఒకరు ఉంటారు కదా, సజ్జల సకల శాఖ మంత్రి, ఇప్పుడు సజ్జలు వచ్చేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
సజ్జలు వచ్చేసి షర్మిలకి అసలు ఏం తెలిసి మాట్లాడుతుందని చెప్పి మాట్లాడతాడు.
హ్మ్.
అడిగి అడిగింది ఒక్కటి కూడా తప్పు అడగల, అన్నీ కరెక్ట్గా అడిగింది.
హ్మ్.
ఇప్పుడు IT hills నుంచి మొత్తం కంపెనీలన్నింటిలో కూడా తరిమేస్తూ ఉంటే ఒక్కనాడు కూడా మాట్లాడలా.
మొత్తం హ్మ్. హ్మ్. హ్మ్.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తూ ఉంటే దాని గురించి జగన్మోహన్ రెడ్డి కానీ నాయకులు కానీ మంత్రులు కానీ ఎవడు మాట్లాడలా.
హ్మ్.
లేదో కొత్త సమ్మిట్ పేరుతో నేను పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి అన్నాడు. సరే అదంతా సొల్లు అని చెప్పేసి అందరికీ తెలుసు, అదొక పెద్ద బోగస్.
హ్మ్.
ఎలా అక్కడ ప్రజలు మభ్య పెట్టడానికి ఏమంటాడంటే అక్కడికి వెళ్ళిపోయి ఇంకేముంది రాజధాని ఇదే, నేను మళ్ళీ గెలిచి ఇక్కడే ప్రమాణ స్వీకారం చేసేస్తాను.
హ్మ్. హ్మ్.
గతంలో కూడా అలాగే అన్నాడు అమరావతిలో.
ఖచ్చి- అదే కదా నిండేది. అది జరిగి అది నమ్మే ప్రజలు కూడా అబ్బా ఈయన ఒక్క ఛాన్స్ అంటున్నాడు, ఏకగ్రీవంగా ఒప్పుకున్నారు, ఏదో వాళ్ళ నాన్న కంటే బ్రహ్మాండంగా చేస్తాడని చెప్పి నమ్మి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఇప్పుడు మళ్ళా ఎలక్షన్లకి మళ్ళీ వైజాగ్ అంటాడు.
గతంలో ఏమన్నాడు, టీవీ నైన్ రజనీకాంత్ ఉన్నాడు కదా, రజనీకాంత్ ఒక ఇంటర్వ్యూ ఇస్తూ నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను, కొంప ఇక్కడే ఉంది, ఫిబ్రవరిలో దిగబోతున్నాను, దానిపైన రకరకాల మాటలు రకరకాల విధులు అన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
అయిపోయింది. ఇప్పుడు వైజాగ్ అంటున్నాడు, వైజాగ్లో ఇల్లు కట్టుకున్నాను నేను అక్కడే అంటున్నాడు.
ఉమ్,
అక్కడ కూడా సర్వస్వం పూర్తిగా నాశనం చేసేదాకా నిద్రపోవడం.
ఉమ్,
ఇంక దీని మీద ఎవరైనా ప్రశ్నలు అడిగినా వాళ్ళ కింద ఉన్న సజ్జలతోటో లేదంటే కొడాలి నాని చేతో లేదంటే రోజా చేతో అమ్మనాబుద్ధులు తిట్టి చేస్తాడు తప్పితే దాని మీద సమాధానం చెప్పడం.
ఉమ్. అయితే అన్న, షర్మిలా గారు పె- పెట్టిన ఫేస్బుక్ పోస్ట్ కంటే ఇంకో విషయం ఇక్కడ ఉందన్న మనము చర్చించుకోవాల్సినది ఏంటంటే, నిన్న విషన్ వి విజన్ విశాఖ సదస్సులో పారిశ్రామికవేత్తల సదస్సులో పారిశ్రామికవేత్తలు కాకోకుండా లోకల్లో ఉండే స్థిరాస్తి వ్యాపారులను వాళ్ళని వీళ్ళకి సూటు బూటు వేపించేసి కూర్చోబెట్టి చేశారని చెప్పేసి ఈరోజు పేపర్లో వచ్చింది న్యూస్.
ఏంటి ఆశ్చర్యం ఏముంది అందులో? పదమూడు లక్షలు కో
ఇది కూడా పోస్ట్లో పెట్టింటే చాలా బాగుండేది షర్మిలా గారు.
అది విశాఖ అది సమ్మిట్ ఏదో జరిగిందా?
ఉమ్,
మరి పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయని చెప్పేసి అని చెప్పారా?
ఉమ్.
మరి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ మా పేటీఎం కుక్కలు కాదేటి, సూటు బ్యూటేషన్ కాదేటి తీసుకెళ్తా.
మరి ఏందన్నా అసలు ఇలా థాట్స్ ఎలా వస్తాయన్నా? ఇట్లా సూటు బూట్లు వేపించి సినిమా లెవెల్లో నమ్మించడం జ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మరి ఇంత గొర్రెల్లాగా ఉండారా?
లేక లే లేకపోతే ఒక చిన్న విషయం చూడు, ఇప్పుడు వంద కోట్ల రూపాయల కంపెనీయో లేదా వంద కోట్ల పెట్టుబడో లేదంటే రెండు వందల కోట్ల పెట్టుబడో లేదంటే పోనీ పది కోట్లు అయ్యా, పది కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేవాడు ఎవడన్నా వచ్చాడు అనుకో, ఒక పూట భోజనానికి కక్కుర్తి పడతాడా ఎక్కడైనా?
ఉమ్, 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 ఉమ్.
కక్కుర్తి పడతాడా ఒక పూట భోజనానికి? పూట భోజనానికి కొట్టుకున్నారు అక్కడ
నిన్న
వైజాగ్ నిన్న కాదు మొన్న అప్పుడు జరిగిన సమ్మిట్లో
భోజనాలు కొట్టుకున్నారంటే ఇదంతా ఫేకే అన్న.
భోజనాలు కొట్టుకున్నారు. మరి పదమూడు లక్షల కోట్ల రూపాయలు అతీగతి లేదు ఎందుకు అనుకుంటున్నావు? ప్రజలు మభ్య పెట్టడానికి పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అన్నారు.
ఈ- ఏదేమైనా ఒక ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ అన్న వీళ్ళంతా.
ఇన్స్పిరేషన్ మాట.
అంటే ఈ ఫేక్ అనే ఒక వర్గానికి అసలు ఏందన్నా?
లాస్ట్కి అదేదో ఫిల్మ్ మోజీనో ఏదో ఛానల్ ఉంటుంది, వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతో ఎంఓయూ కుదుర్చుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఎంఓయూ.
వాళ్ళ యూట్యూబ్ ఛానళ్ళతో ఎంఓయూ ఎక్కడైనా ఉందా అది? ఇది ఎట్టగా ఇప్పుడు ఒక పరిశ్రమ అనుకో, ఫరం రిజిస్ట్రేషన్, టిన్ నెంబరు, మనం ప్రభుత్వం ఒప్పందం కుదుర్చు కుదుర్చుకోవాలంటే మినిమం బేసిక్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఎంతమందికి ఉపాధి కల్పించగలవో, ప్రోడక్ట్ ఎంత బయటికి వెళ్ళొద్ది, దాని ద్వారాగా ప్రభుత్వానికి వచ్చే ట్యాక్స్ ఎంత, ఇవన్నీ బేరీ చేసుకుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సరే నీకు ఏమేం కావాలి ఏంటనేది యూట్యూబ్ వాళ్ళతో నువ్వు నీకేం పని, నీకు ఏమో ఎట్టా అది కంపెనీ వచ్చిద్దా రాదా?
హ్మ్.
ఏ యూట్యూబ్ అనేది వీళ్ళ సొంత కంపెనీ కాదు. ఇప్పుడు నాకు ఛానల్ ఉంది, అర్థమైందా?
హ్మ్.
ఆ యూట్యూబ్ నా కంపెనీ అంటే ఒప్పుకుంటాడా?
హ్మ్.
ఉంటుందా?
అస్సలు ఎలా ఉంటదన్నా?
పోనీ పోనీ ఇది రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు పోనీ అనుకుంటే కాదు, మీడియాలోకి రాదు ఇది, దీనికి ఆ అవకాశం కూడా లేదు.
హ్మ్. హ్మ్.
మరి ఎలా
ఏదేమైనా అన్నా ఒక్కటి మటుకు జగన్మోహన్ రెడ్డి జగ జ హ్మ్.
అంటే నేను ఇంకో చిన్న లాజిక్ చెప్తా. అందులో ఉన్న వాళ్ళందరూ నిశానిగాళ్ళు, వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళు మెజారిటీ నిశానిగాళ్ళు.
హ్మ్.
అంటే మనమంటే కొద్ది గొప్ప చదువుకున్నా, నేను పెద్దగా చదువుతాను చెప్పను కానీ, చదువుకున్నానని చెప్పను కానీ కొద్ది గొప్ప పర్వాలా.
హ్మ్.
అందులో ఉన్న వాళ్ళు మరీ నిశానిగాళ్ళు, అర్థమైందా?
హ్మ్.
వాడికి ఏది రీతి దానికి ఆ కొండగొర్రెలు దాన్ని కూడా నమ్మేశారు.
హ్మ్. అదే అన్నా నేను నేను చెప్పేది ఏంటంటే, ఏదైనా జగన్మోహన్ రెడ్డి ఒక విషయంలో అదృష్టవంతుడంటే అది ఇదే అన్న. ఏది చెప్పినా నమ్మే జనాలు ఉండారు చూడు, అతని ఫ్యాన్స్ అంటే అతను అతను కరుడుగట్టుగా అభిమానించే వాళ్ళు, అతని అదృష్టం అన్న ఇది.
జన జన జనాలు కాదు కార్యకర్తలు బాగా అదృష్టం.
నిజంగా ఆ ఒక్క విషయంలో అదృష్టం జగన్మోహన్ రెడ్డి.
ఆ ఒక్క విషయంలో నిజంగా జగన్మోహన్ రెడ్డి అదృష్టవంతుడే.
ఉమ్,
లేకపోతే అన్ని పరిశ్రమలు పోతూ ఉన్నాయి, ఉద్యోగాలు లేవు, చీపులు ఇక్కడ తీసుకొచ్చి అమ్మేస్తున్నాడు.
ఉమ్.
ఇంకా మా అన్న తోపు అంటే ఇంకేమనుకోవాలి అసలు? అన్న రాష్ట్రాన్ని సంకనాకించేసినా సరే ఇంకా మా అన్న తోపు తురుముకాను, పెద్ద పెద్ద వీరుడు పెద్ద పెద్ద సూర్యుడు అని చెప్పి డైలాగులు కొడుతున్నారు.
మనము అంటే మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరైతే పాపం ఇబ్బందులు పడ్డారో వాళ్ళు ఒక బహిరంగ బహిరంగ లేఖ రాయాలన్న జగనన్నకి. అన్నా మిమ్మల్ని నమ్మిన కరడుగట్టిన అభిమానుల ఆస్తులు కూడా ఈసారి తాకట్టు పెట్టేయండి అన్న, అప్పుడు కూడా వాళ్ళకి ఏమన్నా రాష్ట్రము మంచి చేసేయన్నా.
బొక్కలే అది అలాగే ఖాయమే, అది అది ఖాయమే. అది నెక్స్ట్ వస్తే అది ఖాయమే.
నెక్స్ట్ వస్తే ఇంక అది ఖాయం నమ్మిన వాళ్ళకు.
ఇప్పుడు ఒక సంఖ్య నాకించాడు, అప్పుడు రెండు సంఖ్యలు నాకించేస్తాడు, దరిద్రం వదిలిపోద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండోసారి వస్తే మొత్తం రాష్ట్రంలో ఉంటారనుకుంటున్నావు, నువ్వు ఉంచుతాడు అనుకుంటున్నావా?
ఉహు.
ఆహా, ఇప్పుడు సచివాలయం తా
టోటల్గా ఏపీ ఫర్ సేల్ మొత్తం అన్నీ.
అయిపోయింది, ఏపీ ఫర్ సేల్ అయిపోయింది. సచివాలయం తాకట్టు పెట్టాడంటే సేల్ చేసినట్టే లెక్క. నీకు ఆల్మోస్ట్ అర్థమే
ఉమ్, అంటే ఇంకా ఉన్నాయన్నా నదులు, చెరువులు, రిజర్వాయర్లు, వాటర్ ప్రాజెక్ట్స్ అంటే ఈ ఆ,
అవి కొంటర్లే, నీకు అర్థం కావట్లే. చిన్న లాజిక్ చెప్తాను. ప్రయత్నం చేసిన కాడికి అన్నీ చేశాడు.
ఉమ్,
అప్పుల రూపంలోని కార్పొరేషన్ ద్వారాగానో ఇంకో దాని ద్వారాగానో తెచ్చిన కాడికి అప్పులు భయంకరంగా బలంగా తెచ్చాడు. చాయిస్ అయిపోయింది. ప్రభుత్వ ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకున్నాడు.
ఉమ్,
ఒకటి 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 తనఖా పెట్టడం పెట్టుకుంటూ వచ్చాడు.
ఉమ్,
ఇంకా తనఖా పెట్టడానికి మనకి బడ్జెట్ కావాలి. అంటే చిన్న చిన్న ఎకరం రెండు ఎకరాలు వర్కౌట్ అవుతావు, పెద్ద అమౌంట్ కావాలి మనకి.
ఉమ్, ఉమ్,
పెద్ద అమౌంట్ కావాలంటే ఏదైనా ఎక్కువ భూమి ఉన్నదన్నా ట్రై చేయాలి. అది లేదు, నాకు తెలిసి ఎప్పుడూ అయిపోయినాయి అన్నీ కూడా.
ఉమ్, ఉమ్.
మిగిలింది ఏంటంటే సచివాలయం. సచివాలయాన్ని పెట్టేశాడు మూడు వందల డెబ్బై కోట్లు.
వారిని అసలు ఆ.
మూడు వందల డెబ్బై కోట్లు సచివాలయానికి పెట్టేసి సచివాలయం తీసుకుని తాకట్టేసాడు. పొలం రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది ఆల్రెడీ, తనఖా రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది ఆల్రెడీ.
ఉమ్.
ఇంకేముంది ఇంకా?
ఉమ్.
ఇంకంతకు మించి దిగబో దిగజారిపోయిన తనం ఎక్కడైనా ఉంటుందా ఇంకా? పైగా వీళ్ళు వీరుడు సూర్యుడు.